హాయ్ అండి, welcome back to Mana inti sampradayam. ఇవాళ వచ్చేసి శనగపప్పుతో పొడిబేళ్ళ కూరని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ పొడిబేళ్ళ కూర చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి చేసుకొని తిన్నారంటే నోటికి చాలా కమ్మగా ఉంటుంది. ఈ పొడిబేళ్ళ కూర రోటీ చపాతీలోకి చాలా బాగుంటుందండి. అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా చేసి పెట్టారంటే. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. అలాగే మన వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వస్తాయి. ముందుగా ఒకటిన్నర కప్పు దాకా శనగపప్పు తీసుకోవాలి. ఈ శనగపప్పు షాప్లో కొన్నవి కాదండి, ఇంట్లోనే శనగలను విసర్రాయితో విసురుకోవడం వల్ల అక్కడక్కడ శనగపప్పుకు పొట్టు అతుక్కుని ఉంటుంది. ఒకటిన్నర కప్పు శనగపప్పు తీసుకొని ప్రెషర్ కుక్కర్లో వేసుకొని ఒక టూ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. తగినన్ని నీళ్లు పోసుకొని మూడు లేదా నాలుగు విజిల్స్ వచ్చే వరకు కుక్కర్ మూత పెట్టేసి ఉడికించుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుకుగా ఉండేలా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. రెండు మీడియం సైజు ఉన్న ఉల్లిపాయలను కట్ చేసుకొని అలాగే ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. పచ్చిమిరపకాయలను రోట్లో కానీ లేదా మిక్సీ పట్టుకొని పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులోకి ఒక త్రీ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులోకి జీలకర్ర, ఆవాలు, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత అలాగే ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు మరీ చిన్నవిగా కాకుండా ఈ విధంగా గుండ్రంగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే అందులోకి చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. ఉల్లిపాయలు మరీ చిన్నగా కట్ చేసుకున్నట్లయితే బేళ్ళ కూరలేకే కలిసిపోతాయి. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు, ముందుగా పేస్ట్ చేసి ఉంచుకున్న పచ్చిమిరపకాయ పేస్ట్ని వేసుకోవాలి. ఇందులోకి రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకోకూడదండి. కావాలంటే పచ్చిమిరపకాయలను పొడుగుగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. అలాగే ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ దాకా ఉప్పు వేసుకొని అన్నీ బాగా కలిసిపోయిన తర్వాత ఇందులోకి ముందుగా మనం ఉడికించుకున్న శనగపప్పును వేసుకోవాలి. శనగపప్పును ఎక్కువగా ఉడికించుకున్నట్లయితే మనం ఇక్కడ కూడా ఒక టూ మినిట్స్ వరకు ఉడికించుకోవాల్సి ఉంటుంది. మరీ మెత్తగా అయిపోతాయి, అందుకనే అక్కడ ఒక నైంటీ పర్సెంట్ దాకా ఉడికించుకోవాలి. ఈ విధంగా శనగపప్పును వేసుకుని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇందులోకి ఒక చిన్న గ్లాస్తో వాటర్ని వేసుకొని బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని ఒక రెండు నిమిషాల వరకు మూత పెట్టేసి ఉడికించుకోవాలి. అప్పుడే అందులో ఉన్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలన్నీ బాగా పడతాయి. ఈ విధంగా మూత పెట్టేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాల వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ విధంగా ఉడికించుకున్నట్లయితే మన బేళ్ళ కూర తయారైపోయినట్లే.
ఈ బేళ్ళ కూర చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. చేసుకోవడం కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఎక్కువ ప్రాసెస్ కూడా అవసరం లేదు. ఇలా స్టైల్లో శనగపప్పుతో బేళ్ళ కూరను ఇలా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ విధంగా బాగా మిక్స్ అయ్యేలాగా ఒక నిమిషం పాటు కలిపేసుకుని స్టవ్ను ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఈ బేళ్ళ కూర చాలా టేస్టీగా ఉంటుంది. అప్పటికప్పుడు చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి, అంత బాగుంటుంది ఈ బేళ్ళ కూర. ఒకసారి తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.